ఏమండి, సూపర్ సిక్స్ పథకాల అమలు విషయంలో వైసీపీ వాళ్ళు కానీ లేదంటే యాంటీ కూటమి వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువగా మాట్లాడితే, తప్పుగా మాట్లాడితే, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారంగా చేస్తే మీరు ఊరుకోవద్దు అని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చారండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అలాగే ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ఎంపీలకి, అందరికీ కూడా. ఎంచేతంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సూపర్ సిక్స్ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు. ఇది సూపర్ సిక్స్లో ఒక భాగం. జగన్మోహన్ రెడ్డి కూడా మేనిఫెస్టోలో అదే పెట్టాడు. అమ్మ ఒడి పథకం పెడతాను, ఇంట్లో ఉన్న పిల్లలందరికీ కూడా మేమే డబ్బులు ఇస్తాం, నచ్చిన చోట నచ్చిన సబ్జెక్ట్ మీరు చదివించుకోండి అని చెప్పేసి అతను మేనిఫెస్టోలో పెట్టి నగ్గిన తర్వాత ఒకరికి ఇచ్చే డబ్బులు పదమూడు వేలు చెప్పున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం ఇంట్లో ఉన్న వాళ్ళు అందరికీ కూడా డబ్బులు ఇచ్చుకుంటూ పోయాడు. నిన్న నుంచి వరుస నేను పోస్టింగ్ చూస్తూ ఉన్నాను. పాలకొల్లట ఒక కుటుంబంలో నలుగురు పిల్లలట అతనికి. నలుగురు పిల్లలకి కలిపి మనిషికి పదమూడు వేలు చొప్పున యాభై నాలుగు వేలు, యాభై యాభై రెండు వేలు ఆ తల్లి ఖాతాలో పడ్డాయి. ఇంకా రామచంద్రపురం నియోజకవర్గంలో అయితే బందనపూడి ఒక విలేజ్లో ఐదుగురు పిల్లలు, ఐదుగురికి మనిషికి పదమూడు వేలు చొప్పున పడిపోయాయి. బ్యాంకులు కిటకిటలాడిపోతున్నాయి. వీళ్ళందరికీ ఫోన్పేలు అవి అట్టే అలవాట్లేదు కదా, ఇంకా వెళ్ళి క్యాష్ తెచ్చుకోవటమే. బ్యాంకులు ఎక్కడ కూడా ఖాళీ లేదు. సో ఇలా చూసుకుంటూ ఉంటే మరి ఇంకొక పెద్ద విచిత్రం ఏంటంటే ఇప్పుడు అమలు చేయటం గ్రేట్ అని నేను ఎందుకంటున్నానంటే మీరు ప్రశ్న చేయొచ్చు, ఏ మేనిఫెస్టోలో పెట్టాడు కదా, మేనిఫెస్టోలో పెట్టింది ఎందుకు చేయడు అని మీరు నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఓకే, మేనిఫెస్టోలో పెట్టింది పెట్టినట్టు చెయ్యాలి, ఏ రాజకీయ నాయకుడైనా చెయ్యక తప్పదు. చేస్తేనే తర్వాత మనుగడ, చెయ్యకపోతే జనం మర్చిపోతారు. ఇది జగమెరిగిన సత్యం. కానీ జగన్ ఏం చేశాడు? మేనిఫెస్టో జగన్ కూడా పెట్టాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వడం మానేశాడు. అలాగే పెన్షన్ కూడా పెట్టాడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో.
నేను సీఎంనైతే అవ్వ తాతలకు మూడు వేల రూపాయలు చేస్తాను పెన్షన్ అన్నాడు. అధికారంలోకి వచ్చాక ఏం చేశాడు? రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున ఎప్పటికో వెయ్యి రూపాయలు ఎలక్షన్ ఐదేళ్ళకి ఎలక్షన్ దగ్గరికి వచ్చాక మూడు వేలు చేశాడు. కానీ ఇతను నాలుగు వేలు చేస్తానది ఎట్ ఏ టైం చేసి పాడేశాడు. ఏరియాలు ఇస్తానన్న మూడు వేలు ఎట్ ఏ టైం ఇచ్చేసాడు. మరి ఒక నెల రెండు నెలలు ఇచ్చి ఊరుకున్నాడంటే కన్ టెన్షన్గా ఒకటో తారీఖు అవసరమైతే ఒక రోజు ముందే ఇస్తా ఉన్నాడు. ఓకే, అలాగే తల్లికి వందనం కూడా. తల్లికి వందనాన్ని ఎంత ట్రోల్ చేశారండి వైసీపీ వాళ్ళు. ఆ రామానాయుడు గారిని పాపం ఆయన మంత్రి గారు అతన్ని ఎన్ని విధాలు ట్రోల్ చేశారు. నిన్ననే మన వీడియోలో కూడా చెప్పుకున్నాం. మరి అతను చదువుకున్నవాడు, విద్యావంతుడు, అవగాహన ఉన్నటువంటి రాజకీయ నాయకుడు కాబట్టి వదిలేశాడు. ఇదే వైసీపీ వాళ్ళు అయితే ఈ ఇలాగ ఇచ్చినందుకు భూమి నిలబడపోదురు ఈవేళ. కానీ క్రమశిక్షణ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కాబట్టి వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూనే పోతున్నారు. ప్రతిపక్షం ఎన్నన్నా కానీ వీళ్ళే పట్టించుకోవట్లేదు. ఓ పక్కన ఆర్థిక విధ్వంసం చేసుకుని వెళ్ళిపోయాడు చంద్రబాబు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు. ఖజానా గుల్ల పెట్టేశాడు. ఈ వైసీపీ వాళ్ళు ఇష్టాసారంగా దోచేసుకున్నారు, ఇసుక కానించి అన్ని దోచుకుని వెళ్ళిపోయారు. కానీ జీరో అయిపోయింది ఖజానా. ఆ జీరో అయిన ఖజానాలో కూడా ఇతను అపారమైన తెలివితేటలు ఉపయోగించి మరి ఏం పడుతున్నాడో ఏంటి లేదో తెలియదు, సూపర్ సిక్స్ అమలు చేసుకుంటూ వెళ్తున్నాడు. త్వరలో అన్నదాత సుఖీభవ ఇచ్చేస్తా అంటున్నాడు, ఉచిత గ్యాస్ సిలిండర్లు. వీటితో పాటు ఇంకొక పెద్ద బెనిఫిట్ ఉంది, అది వెలుగులోకి రావట్లేదు, చెప్పనా నేను మీకు. పవన్ కళ్యాణ్ గారు ఆ విషయంలో అయితే గ్రీన్ ట్యాక్స్, వెహికల్స్కి గ్రీన్ ట్యాక్స్ తగ్గించేశాడు. ఆ గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం వల్ల మనం అందరం అనుకుంటాం వెహికల్ వాళ్ళకి కదా లాభం అనుకుంటాం. లేదు, దానివల్ల విద్యార్థులకు ఎంతో లాభం ఉంది. స్కూల్ బస్సులు కూడా గ్రీన్ ట్యాక్స్ వేసాడు జగన్మోహన్ రెడ్డి. అది తగ్గించడం వల్ల జగన్మోహన్ రెడ్డి గ్రీన్ ట్యాక్స్ వేసాడు. ఆ ఫీజు ఎవరి మీద పడింది? ఆ వెహికల్ ఫీజు విద్యార్థుల మీద వేసాడు. ఒక్కొక్క వెహికల్కి మూడేసి వేలు నాలుగేసి వేలు ఎక్సెస్ ఫీజు వేసేసారు వాళ్ళు. మరి ఇప్పుడు లేదు కదా, అది తగ్గింది కదా. ఎందుకు తగ్గింది? గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం వల్ల వాళ్ళు కూడా స్కూల్ పాఠశాల యాజమాన్యం, కాలేజీ యాజమాన్యం వాళ్ళు ఆ వెహికల్ ట్యాక్స్ తగ్గించారు, ట్రాన్స్పోర్ట్ ట్యాక్స్ ట్యాక్స్ తగ్గించారు. ఓ పక్కన తల్లికి వందనం, ఓ పక్కన స్కూల్ విద్యార్థులకి బస్సు ఆ ఫీజు తగ్గింపు, కాలేజీ విద్యార్థులకి బస్సు ఫీజు తగ్గింపు. మరి విద్య విషయంలో ఎంత ప్రోత్సహించారు ఈ పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు.
ఈ క్లిష్టతర పరిస్థితుల్లో చేయటం చిన్న విషయమా? అందుకే అంటున్నాడు అతను, చంద్రబాబు నాయుడు గారు అందుకే అంటున్నాడు, సాధ్యం కాని పని మేము చేసాం ప్రజల కోసం, విద్యార్థుల కోసం, వీళ్లే రేపొద్దున భావి భారత పౌరులు అని చెప్పేసి రాష్ట్రాన్ని ఉద్ధరించే వాళ్ళు వీళ్ళే అని చెప్పేసి మేము ఎంతో నమ్మి మరి వీళ్ళ కోసం మేము ఎంతో కష్టపడి ఈ పథకాన్ని రూపొందించాం. ఎవరైనా కానీ వైసీపీ వాళ్ళు దీని గురించి తప్పుగా మాట్లాడితే మీరు ఊరుకోవద్దని చెప్పి చాలా క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు. నిజంగా కూడా అంతే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కనీసం వార్డు స్థాయి కార్యకర్త అయినా సరే ఈ విషయంలో మాటకు మాట గట్టిగా చెప్పాల్సింది, అందులో డౌట్ లేదు. ఇందులో ప్రభుత్వాన్ని మనం ప్రత్యేకించి అభినందించాల్సింది. Thank you.